Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలో మనకు మంచి సైజులో మంచి స్పీడ్తో మరి బైకులను సైతం బాహుబలిలాగా దుంకేస్తున్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దు అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి దీన్ని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. మరి దీని లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలం హెచ్ మురువి నుంచి రైతు బి నరసప్ప గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకు కూడా పక్కా గ్యారంటీ అట. అలానే ఫ్రెండ్స్, మరి దీని రేట్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ కానీ చెప్తున్నారు, మరి అరవై వేలు కానీ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి రైతు కూడా చాలా మంచి ట్రైనింగ్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. మరి బైకులు సైతం హోరాహోరీగా దుంకేస్తుంది కదా, సేద్యం పనులు కూడా చాలా మంచి స్పీడ్తో చేస్తుందని చెప్పారు. ఫ్రెండ్స్, మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి రైతు నెంబర్ వచ్చేసి తొంభై పద్నాలుగు యాభై మూడు డెబ్బై మూడు అరవై ఒకటి, nine zero one four five three seven three six one number contact చేసి మరి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నేరుగా రైతు బి నరసప్ప గారి మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి ఇంటర్ పర్సన్స్, మరి మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అలానే మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.